పార్టీ ఆమెను దూరం పెట్టింది, ఆమె కూడా పార్టీకి దూరంగా ఉంటున్నారు. బట్ ఇవి రెండు సేమ్ కాదు. కవితను బీఆర్ఎస్ పట్టించుకోవట్లేదు కాబట్టి ఆమె పార్టీలో యాక్టివ్ గా ఉండడం లేదు. ఈ ఎపిసోడ్ తెలంగాణ పాలిటిక్స్ లో డైలీ ఎపిసోడ్ అయిపోయింది. కవిత లేఖ, ఆ లెటర్ లీక్, కేటీఆర్ టార్గెట్ గా విమర్శలతో కవిత బీఆర్ఎస్ మధ్య ఆల్ ఆఫ్ సడన్ గా కోల్డ్ వార్ రచ్చకెక్కింది. కవిత ఓపెన్ గా స్టేట్మెంట్లు ఇస్తుండడం, ఆమె ఇష్యూలో ఎలా స్పందించాలో తెలియక బీఆర్ఎస్ లీడర్లు డైలమాలో పడిపోవడం గందరగోళానికి దారితీసింది.
ఈ క్రమంలోనే కవిత అసంతృప్తికి కారణాలు, ఆమె అభ్యంతరాలు, డిమాండ్స్ ఏంటో తెలుసుకోబోతున్నారట. ఒకటి రెండు రోజుల్లో కవితను ఫామ్ హౌస్కి పిలిపించుకొని ఆమెతో డిస్కస్ చేస్తారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే తన సోదరుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించేది లేదని పరోక్షంగా ఇప్పటికే తేల్చి చెప్పిన కవిత కేసీఆర్ పిలిచి మాట్లాడితే ఏ ఏ అంశాలను ప్రస్తావిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. అయితే కవితపై కేసీఆర్ చాలా సీరియస్గా ఉన్నట్లు టాక్ నడుస్తోంది.
కవిత వ్యవహారం పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో పాటు నేతల క్యాడర్ ను కన్ఫ్యూజన్ కు గురి చేస్తుందన్న ఆందోళన బీఆర్ఎస్ పార్టీలో నెలకొందట. పైగా ఇంకా ఆలస్యం చేస్తే పార్టీకి నష్టం తప్పదని భావిస్తున్నారట. అందుకే కవితను పిలిచి మాట్లాడాలని కేసీఆర్ డిసైడ్ అయినట్లు తెలంగాణ భవన్ వర్గాల టాక్. ఆమె అసంతృప్తి, అభ్యంతరాలేంటో తెలుసుకోవాలని కేసీఆర్ నిర్ణయించినట్లు సమాచారం. ఇలా కవిత విషయంలో తాడో పేడో తేల్చాలన్న నిర్ణయానికి గులాబీ బాస్ వచ్చినట్లు తెలుస్తోంది.
అందుకే కాళేశ్వరం విచారణప్పుడు ఫామ్ హౌస్కు వెళ్లిన, హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందేందుకు వెళ్ళినప్పుడు పరామర్శించడానికి వెళ్లిన కేసీఆర్ ఆమెతో మాట్లాడేందుకు కూడా ఇష్టపడలేదన్న వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు, పార్టీ భవిష్యత్ దృష్ట్యా సాధ్యమైనంత వరకు కేసీఆర్ కవితను బుజ్జగించే ప్రయత్నం చేస్తారని అంటున్నారు. ఒకవేళ ఎంత చెప్పినా వినకపోతే మాత్రం సీరియస్ యాక్షన్కు కూడా వెనుకాడబోమని గులాబీ ముఖ్య నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు.